అందరికీ నమస్కారం. నెల్లూరు ఫ్రెండ్స్ యూత్ సేవా సమితి వీళ్ళు గత పది సంవత్సరాల ముందే వీళ్ళు ఒక పది పదిహేను మందిగా ఏర్పాటయ్యి సేవా కార్యక్రమాలు చేయాలని వెంగళరావు నగరు ఏ బ్లాక్ నందు నివాసం ఉంటూ ఎవరి పనులు వాళ్ళు సెంటరింగ్ పనులు, భవన నిర్మాణ పనులు, బేల్దారి పనులు, రకరకాల పనులు చేసుకుంటూ అందరూ కూడా స్వచ్ఛందంగా తలా రూపాయి వేసుకొని సేవా కార్యక్రమాలు చేయాలి సమాజంలో అనే ఉద్దేశంతో ఈ సంస్థని అప్పుడు స్థాపించడం జరిగింది రెండు వేల పదహారులో. అప్పటి నుంచి కూడా బర్త్డేలైనా ఎక్కడన్నా ఉన్నటువంటి వికలాంగుల హాస్టల్కి కానీ అలాంటి పేదలు ఉన్నటువంటి ప్రాంతాల్లో పోయి ఆ బర్త్డే రోజు ఏళ్ళ యూత్లో ఉండేటువంటి మెంబర్లు ఎవరు బర్త్డే అయినా అక్కడ పోవడం, వాళ్ళకి దుప్పట్లో, పండ్లు, బ్రెడ్లో సహాయం చేయడం ఇవన్నీ కూడా చేస్తూ వస్తున్నారు వాళ్ళు. వాళ్ళని నేను చాలాసార్లు కూడా వాళ్ళందరినీ కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వాళ్ళ యొక్క యూత్ ఇంకా మెంబర్షిప్ పెరిగి ఇంకా కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ తరఫున ముప్పై నుంచి నలభై మంది దాకా వాళ్ళు ఈరోజు యూత్ తయారయ్యారు. అందరు చాలా మంచి పిల్లకాయలు. అందరూ కూడా ఎవరు కూడా ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటూ సాయంత్రానికి ఇళ్ళకి పోయి హ్యాపీగా ఫ్యామిలీలతో వాళ్ళ అమ్మా నాన్నల్ని, వాళ్ళ భార్యల్ని, వాళ్ళ పిల్లల్ని చూసుకున్నటువంటి యూత్ వీళ్ళు. వీళ్ళందరూ కూడా చాలా మంచి పిల్లలు. అది ఈ సంవత్సరం మేము ఈరోజు మజ్జిగ చలివేంద్రం స్టార్ట్ చేస్తామన్నా వేసవికాలం సందర్భంగా. కాబట్టి ఈ వాటర్ ట్యాంక్ సెంటర్లో మీరందరూ కూడా రావాలని పిలవడం, ఈ వార్డులో ఉన్నటువంటి కార్పొరేటర్ గారిని, అదేవిధంగా నెల్లూరు జిల్లా పార్లమెంటు ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి నన్ను పిలవడం జరిగింది. అదేవిధంగా మేము నెల్లూరు రూరల్ శాసనసభ్యులు వారి యొక్క సోదరులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారిని కూడా ఈ యొక్క సేవా సమితి మజ్జిగ చలివేంద్రాన్ని మీరు ప్రారంభించాలన్నా మీ చేతులు గుండా ఒక నలభై రోజులు ఈ సేవ వేసవి కాలం అయిపోయిన దాకా పెడతామని చెప్పి పిల్లలు ముందుకొచ్చారు. వాళ్ళని వచ్చి మీరు ప్రారంభించి మీ యొక్క ఆశీర్వాదం వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కూడా హజరత్ నాయుడు గారు నేను పోయి కూడా పిలవడం జరిగింది. మా యొక్క మాటను మన్నించి వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఈ యొక్క నెల్లూరు ఫ్రెండ్స్ యూత్ వాళ్ళందరికీ కూడా ముప్పై మూడవ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ కూడా ఎల్లవేళలా వాళ్ళకి మేము అండదండలుగా ఉంటాం. వాళ్ళకి ఏ అవసరమైనా సరే మా సపోర్ట్ ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఒకసారి ఈ యూత్ ఫ్రెండ్స్కి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నెల్లూరు ఫ్రెండ్స్ యూత్ సేవా సమితి వారి యొక్క కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా మీడియా సోదరుల ద్వారా మీరు తెలుసుకొని చూస్తూ ఉంటారు కాబట్టి అందరూ కూడా ఇంకా కూడా ముందుకొచ్చి ప్రజలకి ఇలాంటి సేవలు, సోషల్ సర్వీసెస్ చేయాలని కూడా నేను ఈ విధంగా మిగతా వారికి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు ఫ్రెండ్స్ సేవా సమితి యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ చలివేంద్రం ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్న గారు వచ్చారు. చాలా సంతోషం. ఇదే విధంగా ఇట్లాంటి ప్రోగ్రాలు ప్రతి ఒక్కటి ముందుండి ఇన్నుండి నా- మమ్మల్ని నడిపించాలని మే- మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని గట్టిగా ప్రోత్సహించినటువంటి మా డివిజన్ కార్పొరేటర్ గారు కరణం అదరత్ నాయుడు గారికి, క్లస్టర్ ఇన్ఛార్జర్ మన్యం మన్యం పెంచలనాయుడు అన్న గారికి, జలదంకి సుధాకర్ అన్న గారికి చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాము. అదేవిధంగా ముందు ఎండ ఈ ఎండల కారణంగా వేసవకాలం ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కడంతా ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థలన్నీ కూడా ఇలాంటి చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా సంతోషం. Thank you so much.
ఈరోజు ముప్పై మూడో డివిజన్లో ఉన్నటువంటి మెయిన్ రోడ్ వాటర్ ట్యాంక్ సెంటర్లో ఫ్రెండ్స్ సేవా సమితి ఆధ్వర్యంలో మన చిన్న అయితేమి, షఫీ అయితేమి, ప్రతి ఒక్కరూ వాళ్ళ ఫ్రెండ్స్ యూత్ సంబంధించి అనేక సేవా కార్యక్రమాలు గతంలో కూడా చేపడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా ఈరోజు మజ్జిగ చలివేంద్రం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వాటర్ ట్యాంక్ సెంటర్లో. ఈ మజ్జిగ చలివేంద్రం ముఖ్య అతిథిగా మన గౌరవనీయులైన కోటంరెడ్డి గిరిధర్రెడ్డి గారు చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. దానికి చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్ సేవా సమితిలో సేవా సమితి ఆధ్వర్యంలో ఈ మజ్జిగ చలివేంద్రం దాదాపు నలభై రోజుల పాటు కొనసాగుతుందని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు చేసే సేవా కార్యక్రమాలని స్ఫూర్తిగా తీసుకొని ఈ ఫ్రెండ్స్ అందరూ కూడా రూరల్ నియోజకవర్గంలో కూడా రాబోయే రోజుల్లో ఎండ ఉధృత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాను. అలాగా ఇలాగే ఈ సేవా కార్యక్రమాన్ని చేపట్టిన ఫ్రెండ్స్ని యూత్ తరఫున మళ్ళీ మరీ కూడా ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ, ఇలాంటి సేవా కార్యక్రమాలు ఏదున్నా కూడా మీరు చేయాలని, మీరు చేస్తుంటే మీకు ప్రతి ఒక్కటి కూడా మా ఈ డివిజన్ తరఫున కార్పొరేటర్గా ప్రతి ఒక్కటి కూడా మీకు అందుబాటులో ఉండి మీకు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా నా వీలైనంత వరకు కూడా మీకు ప్రోత్సహిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా అభినందిస్తూ, దీనికి సంబంధించిన పాల్గొన్న ప్రతి ఒక్కరు డివిజన్లో ఉన్నటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, టీడీపీ నాయకులు, ప్రతి ఒక్క జనసేన, బీజేపీ కూటమి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నాయుడన్నా లోపల రా.